హార్ట్ పేషెంట్లకు ప్రభుత్వం అందజేస్తున్న ప్రత్యేక ఇంజెక్షన్లు తుని ఏరియా ఆసుపత్రిలో అందుబాటులో ఉన్నాయని సూపరింటెండెంట్ డాక్టర్ స్వప్న తెలిపారు.
హార్ట్అటాక్ ద్వారా సంభవిస్తున్న మరణాలను నివారించే దిశగా ప్రభుత్వం గుండెకు భరోసా పేరుతో ప్రత్యేక పథకాన్ని రూపొందించిందని తుని ఏరియా ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ స్వప్న తెలిపారు. దీనిలో భాగంగా ప్రభుత్వం నలభై ఐదు వేల రూపాయల విలువగల ఇంజెక్షన్లు పేషెంట్లకు ఉచితంగా అందజేస్తుందన్నారు. హార్ట్అటాక్ సంభవించడం వెంటనే దగ్గరలో ఉన్న పీహెచ్సిలో ఈసీజీ వంటి పరీక్షలు చేయించుకోవాలన్నారు. నిర్ధారణ జరిగిన వెంటనే తుని ఏరియా ఆసుపత్రిలో ఇంజెక్షన్ వేయటం జరుగుతుందన్నారు. ఇంజెక్షన్ తీసుకోవటం వల్ల రక్తంలో ఏర్పడిన గడ్డలు కరిగి సరఫరా సక్రమంగా జరుగుతుందన్నారు. బాధితులు ఈ అవకాశాన్ని వినియోగించుకొని అకాల మరణం నుంచి రక్షణ పొందాలన్నారు.
అందరికీ నమస్కారం అండి. నేను doctor Swapna, civil surgeon, D C H S Kakinada and area hospital Tuni superintendent. ఈరోజు మనము మన స్టేట్లో నడిచే గుండెకు భరోసా అనే ప్రోగ్రామ్ గురించి చెప్పాలనుకుంటున్నానండి. స్టెమీ ప్రోగ్రామ్ అంటున్నాం దీన్ని. ఇది ఏంటంటే పేషెంట్ ఎవరైతే ఉన్నారో ఒక చెస్ట్ పెయిన్, ఛాతీ నొప్పితో వచ్చే పేషెంట్ వాళ్ళ దగ్గరలో ఉన్న సిహెచ్సిలు, ఏరియా హాస్పిటల్స్కి వాళ్ళు within one or two day two అవర్స్లో వెళ్తే అక్కడ వాళ్ళు ఈసీజీ తీసిన తర్వాత వాళ్ళకి గుండె నొప్పి వచ్చిందని నిర్ధారణ చేసుకొని, ఒకవేళ గుండె నొప్పి అయితే ఇమీడియట్గా విదిన్ విండో పీరియడ్ ఉంటే వాళ్ళకి ఒక forty five thousand injection tenecteplase అనే ఇంజెక్షన్ ఇవ్వడం జరుగుతుందండి. దానివల్ల ఏదైతే కారణం ఉందో, ఆ బ్లడ్ క్లాట్ వల్ల హార్ట్ అటాక్ వస్తుంది కదా, ఆ క్లాట్ అనేది లైసిస్ అయిపోతుంది, కరిగిపోతుంది. కరిగిపోవడం వల్ల రక్తస్రావం అనేది స్మూత్గా జరిగి పేషెంట్ బ్రతికే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. సో దీనివల్ల ఏంటంటే టైం ల్యాగ్, అంటే హార్ట్ అటాక్ వచ్చి పేషెంట్ ఒక దూరంగా ఉన్న హాస్పిటల్కి వెళ్ళి, లేదంటే ఇప్పుడు తుని నుంచి కాకినాడ వెళ్ళాలంటే వన్ అండ్ హాఫ్ అవర్, అక్కడ నుంచి వాళ్ళు ఇంకో హాస్పిటల్ చూసి సెటిల్ అయ్యి ఈసీజీ, ఇదంతా టైం ల్యాగ్ లోపు ఏదైతే బ్యాడ్ జరగాలందో అది జరిగిపోతుంది, ఇంక్లూడింగ్ డెత్ కూడా జరిగే అవకాశాలు ఉంటాయి. సో ఇది ప్రివెంట్ చేయడానికి మనం ఇమీడియట్గా హాస్పిటల్కి వస్తే ఆ ఇంజెక్షన్ ఇవ్వగానే పేషెంట్ బ్రతికే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. అలాగే మార్బిడిటీ అంటారు, ఈ డిజీజ్ వల్ల, హార్ట్ అటాక్ వల్ల వచ్చే కాంప్లికేషన్స్, అదర్ కాంప్లికేషన్స్ కూడా ప్రివెంట్ అయ్యి మనిషి ఒక నార్మల్ లైఫ్ లీడ్ చేయడానికి అవకాశాలు ఉంటాయి. సో అందరూ కూడా మన గ్రామాల్లో ఉండే వాళ్ళందరూ కూడా సిహెచ్సిస్, ఏరియా హాస్పిటల్స్కి ఇమీడియట్గా చెస్ట్ పెయిన్ వెల్ అయ్యి వస్తే ఈ ఇంజెక్షన్ని ఉపయోగించుకొని నార్మల్ లైఫ్ లీడ్ చేయడాన్ని కోరుకుంటున్నాను.
అది సిమ్టమ్స్ ఎలా ఏ విధంగా వస్తుంది అన్నది.
చెస్ట్ పెయిన్ అంటే ఫస్ట్ ఈ చెస్ట్లో ఎడమ భాగము హార్ట్ ఉన్న ఏరియాలో పెయిన్ వస్తుంది. అదే ఆ పెయిన్ వెనకాలకు వెళ్ళడము, చేయికి వెళ్ళడము, జాకి వెళ్ళడము, దాని తర్వాత అది కాకుండా ఆవేశం రావడము, పేషెంట్స్కి గుండె ఫాస్ట్గా కొట్టుకోవడము, కళ్ళు తిరిగి పడిపోవడము, ఇలాంటి అన్ని లక్షణాలు కూడా చెస్ట్ పెయిన్ కిందకే వస్తాయండి. సో ఇలాంటివి ఏమైనా ఉన్నా చాలామంది గ్యాస్ నొప్పి గ్యాస్ నొప్పి అని అనుకుంటూ ఉంటారు. ఏది గ్యాస్ నొప్పి అన్నా కానీ అది ఇమీడియట్గా చెస్ట్ పెయినా గుండె నొప్పి అని తెలుసుకోవాలంటే మనం ఈసీజీ తీయాల్సిందే. సో వాళ్ళు ఇలాంటి లక్షణాలు ఉన్న పేషెంట్స్ ప్రతి